Hi viewers, welcome to Telugu Wallet. Faria Abdullah కన్నా చిట్టి అనగానే మనకు వెంటనే గుర్తొస్తుంది ఈ అమ్మడు. మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించింది faria abdullah. అందం, అభినయంతో, చిలిపితనంతో కుర్రకారుని కట్టిపడేసింది. అండ్ ఎనర్జెటిక్ స్క్రీన్ ప్రజెన్స్తో మెస్మరైజ్ చేస్తుంది కూడా. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో గ్లామర్ ఫోజులతో రచ్చరచ్చ చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫొటోస్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. అండ్ టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ఓ క్రేజ్ని సొంతం చేసుకున్న హీరోయిన్లలో faria abdullah కూడా ఒకరు. ఫస్ట్ మూవీ నుంచే తన ఎనర్జెటిక్ స్క్రీన్ ప్రజెన్స్తో అందరి దృష్టిని ఆకర్షించింది. కేవలం కామెడీ రోల్స్ మాత్రమే కాకుండా గ్లామర్ లుక్స్లోనూ అందరినీ కట్టిపడేసింది. అయితే సోషల్ మీడియాలో నిత్యం క్రేజీ ఫొటోస్ షేర్ చేసే ఫరియా తాజాగా చీరలో గ్లామరస్ ఫొటోస్ పంచుకుంది. ట్రాన్స్పరెంట్ స్టైలిష్ చీరలో ఫరియా చేసిన ఈ హావభావాలు అయితే అద్భుతంగా కనిపిస్తున్నాయి. అండ్ అందులోనూ మత్స్యకన్య వైబ్స్ అంటూ ఆమె పెట్టిన క్యాప్షన్కు తగ్గట్టే ఆమె లుక్స్ అయితే మరింత అందంగా కనిపిస్తున్నాయి. చీరతో పాటు స్లీవ్లెస్ బ్లౌజ్, లాంగ్ హెయిర్, కాంతివంతంగా మేకప్ ఇక ఆమె లుక్ని చాలా హైలైట్ చేశాయనుకోండి. కెమెరా ముందు సునాయాసంగా ఇచ్చిన ఫోజులు చూసి ఫ్యాషన్ ప్రేమికులు కూడా ఫిదా అయిపోతున్నారు. అంత అద్భుతంగా ఉంది faria abdullah. అయితే మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది ఫరియా. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ కూడా ఆ స్థాయిలో హిట్స్ అందుకోలేకపోయింది. అయినా కూడా స్క్రీన్ ప్రజెన్స్ అయినా, డాన్సింగ్ స్కిల్స్ అయినా, కామెడీ టైమింగ్తో జనాల హృదయాలను గెలుచుకుంది. సినిమాలతో పాటు పలు ఓటీటీ ప్రాజెక్టుల్లోనూ మెరిసింది ఈ అమ్మడు. అందం, అభినయంతో కట్టిపడేస్తున్న ఈ ముద్దుగుమ్మకు అవకాశాలు మాత్రం ఎందుకో అంతంత మాత్రమే ఉన్నాయి. దీంతో నిత్యం గ్లామరస్ లుక్స్తో పాటు ట్రెడిషనల్ డ్రెస్సులతో కూడా కనిపిస్తుంది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన లేటెస్ట్ ఫోటోలు అయితే సోషల్ మీడియాలో అద్భుతంగా వైరల్ అవుతున్నాయి అనుకోండి. మీరు కూడా లుక్ వేయండి.